హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఒక పెద్ద లాస్ అయింది. The legendary actor, comedian, villain Kota Srinivasa Rao గారు ఇప్పుడు మన మధ్యలో లేరు అని వినడం చాలా బాధాకరం. ఆయన నటనలో డెప్త్, కామెడీలో టైమింగ్, విలనిజంలో ఇంటెన్సిటీ అన్నీ కలగలిపి ఉంటాయి. ఈ వీడియోలో మనం ఆయన జీవితం, cinema journey and iconic moments గురించి మాట్లాడుకుందాం. ఒక ట్రూ ట్రిబ్యూట్ ఇవ్వటం మన కర్తవ్యం. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఆయన జర్నీని. కోట శ్రీనివాసరావు గారు జూలై టెన్త్న నైన్టీన్ ఫార్టీ సెవెన్లో విజయవాడలో జన్మించారు. ఆయన చిన్నప్పటి నుండి స్కూల్స్, కాలేజ్లో డ్రామాలు వేస్తూ ఉండేవాళ్ళు. స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇచ్చేవాళ్ళు. యాక్టింగ్పై చాలా ఇంట్రెస్ట్గా ఉండేవాళ్ళు. ఆయన father freedom fighter and school head master కూడా. అందువలన కోట శ్రీనివాసరావు గారు బాగా డిసిప్లిన్గా పెరిగారు. కానీ ఇనీషియల్గా ఆయన ఒక బ్యాంక్ ఎంప్లాయీగా కెరీర్ స్టార్ట్ చేశారు. నాటకంలో ఇంట్రెస్ట్ ఉండటం వల్ల డ్రామా స్టేజ్లోకి వెళ్ళడం స్టార్ట్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో అమెచ్యూర్ థియేటర్ మూమెంట్స్లో పార్ట్గా ఆయన చాలా నాటకాలు స్టేజ్పై పర్ఫార్మెన్స్ చేశారు. ఆయన చేసిన పాపులర్ నాటకాల్లో కన్యాశుల్కం, రెండు రెళ్ళు ఆరు, ప్రతిబింబాలు, గాంధీ జయంతి లాంటి నాటకాలు ఉన్నాయి. థియేటర్ బ్యాక్గ్రౌండ్ వల్ల స్క్రీన్ మీద ఆయన యాక్టింగ్ చాలా న్యాచురల్గా, బిలీవబుల్గా ఉంటుంది అని సినిమా డైరెక్టర్స్ కూడా నోటీస్ చేశారు. ఇలా ఆయనకి సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. ఆయన silver screen entry nineteen seventy ఎయిట్లో ప్రాణం ఖరీదు మూవీతో చిన్న రోల్ అయినా అందరూ ఆయన్ని నోటీస్ చేసేలా యాక్టింగ్, టైమింగ్ అండ్ డైలాగ్ డెలివరీతో అందరినీ ఆకట్టుకున్నారు. నెక్స్ట్ జంధ్యాల గారి మూవీస్లో ఆయన టైమింగ్తో అందరూ మెచ్చుకునేలా చేశారు. వంశీ, కె విశ్వనాథ్, రామ్ గోపాల్ వర్మ లాంటి డైరెక్టర్స్తో మూవీస్ చేసి ఆయన యాజ్ అన్ యాక్టర్గా మంచి పొజిషన్కి వెళ్ళారు. కోటా గారి కామెడీతో అందరినీ నవ్వించారు. విలన్ రోల్స్తో భయపెట్టారు. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా హార్ట్ టచ్ చేశారు. ఎగ్జాంపుల్స్ చెప్పాలి అంటే ఆహనా పెళ్ళంటాలో లంకేశ్వరరావు ఆయన డైలాగ్స్, కామెడీ ఇప్పటికీ అందరినీ నవ్విస్తాయి. గాయం, అనగనగా ఒకరోజు, సర్కార్, ప్రతిఘటన, మల్లీశ్వరి ఇలా తెలుగు, తమిళ్, హిందీ, కన్నడలో కలిపి ఐదు వందలు పైగా సినిమాల్లో నటించారు. ఆయన ఒక సీన్లో కనిపించినా చాలు గుర్తుండిపోయేలా చేస్తారు. One of the great legendary actor. ఈయనకు టూ థౌజండ్ ఫిఫ్టీలో పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఈయన తొమ్మిది నంది అవార్డ్స్ కూడా వచ్చాయి. టూ థౌజండ్ థర్టీన్లో జరిగిన నేషనల్ అవార్డ్స్లో మిథునం మూవీలో ఆయన చేసిన రోల్కి స్పెషల్ జ్యూరీ అవార్డు కూడా ఇచ్చారు. కళా తపస్వి, సాహిత్య అకాడమీ అవార్డ్స్ కూడా లభించాయి. ఆయన యాక్టింగ్కి రికగ్నిషన్గా తెలుగు రాష్ట్రంలోనే కాకుండా నేషనల్ లెవెల్లో కూడా ఇచ్చారు. ఆయన యాక్టింగ్లోనే కాదు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విజయవాడ ఈస్ట్లో బీజేపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ఎమ్మెల్యేగా వర్క్ చేశారు. కోట శ్రీనివాసరావు గారికి ఇద్దరు కూతుర్లు, ఒక కొడుకు ఉన్నారు. ఆయన కొడుకు రెండు వేల తొమ్మిదిలో మూవీస్లో ఎంట్రీ ఇచ్చారు. ఆ రెండు మూవీస్లో నటించిన తర్వాత రెండు వేల పదిలో రోడ్ యాక్సిడెంట్లో చనిపోయారు. కోట శ్రీనివాసరావు గారికి ఇది చాలా పెద్ద గాయం. అప్పటి నుంచి ఆయన చాలా మనస్తాపానికి గురయ్యారు. ఇలా ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ మనల్ని ఆనందపరుస్తూ ఆయన నటనతో మనల్ని చాలా ఎంటర్టైన్ చేశారు. ఇలా సుదీర్ఘ అనారోగ్యంతో షుగర్తో బాధపడుతూ ఆయన ఎనభై మూడు సంవత్సరాల వయసులో చనిపోయారు. కానీ ఆయన చనిపోయిన ఒక యాక్టర్గా మన మధ్యన ఎప్పుడూ చిరస్మరణీయంగా ఉంటారు. ఇదండి ఇవాల్టి వీడియో. మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.